హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు డే వ్లాగ్ వచ్చేసి ముక్కోటి ఏకాదశి రోజు నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది ఈరోజు వ్లాగ్ ఉంటుందండి. వ్లాగ్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇంకా పైన పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసి ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇలా ముగ్గు అయితే వేశానండి. ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఒక పక్కన రైస్ పెట్టేశాను. అలాగే సాంబార్ కోసం కందిపప్పు అయితే ఉడకబెట్టేశానండి. ఇంకా పిల్లలిద్దరికీ ఈరోజు జావ కాసానండి. అలాగే ఇంకా రైసు అన్నీ అయిపోయాయి. ఇంకా చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇంకా పప్పు అయితే మెదిపెట్టేసుకున్నానండి. ఇంకా కంటిన్యూగా అయితే వీడియో తీయలేదండి. ఈరోజు పిల్లలు స్కూల్ వచ్చేసి 7:30కే అండి. ముక్కోటి ఏకాదశి అయినా కూడా అన్ని స్కూల్స్కి హాలిడేస్ ఇవ్వరు కదా. ఇంకా మా పిల్లలకు కూడా స్కూల్ ఉందండి. ఇంకా పిల్లలకి బాక్స్ అది పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే వేసి ఇచ్చేసానండి. ఇంకా టిఫిన్ చేసేసి పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. చిమ్ముకోవడం, మాఫ్ పెట్టుకోవడం అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మిషన్లో బట్టలు అన్నీ అయిపోయాయండి. మిషన్లో బట్టలు అన్నీ ఆరేసేసాను. అన్నీ ఆరేసేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా స్టవ్ కట్టు ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా పసుపు కుంకుమతో పూజ చేసేసుకున్నాను. అలాగే ముందు దేవుడికి పూజ చేసే ముందే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. నేను పూజ చేసుకుంటూ అలాగే గుడిని చూపిస్తూ ముక్కోటి ఏకాదశి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే టెంపుల్కి అయితే బయలుదేరానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుందండి. అలాగే మీకు అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత: సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాసం శుద్ధ ఏకాదశి లేదా పుష్యశుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. దీనినే పుత్రశుద్ధ ఏకాదశి కూడా అని పిలుస్తారు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనది. ఏకాదశులలో అత్యంత ప్రధానమైనది. అసుర బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్ళి ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణుని దర్శించి తమ బాధలను విన్నపించి స్వామి అనుగ్రహంతో రాక్షస పీడ నుంచి విముక్తులయ్యారు. ఏకాదశి తిథినాడు దేవతలందరూ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠంలో శ్రీమన్నారాయణుని దర్శించుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశి అని అంటారు. దివి నుంచి భువికి వచ్చిన 3 కోట్ల దేవతలకు గరుడ వాహన శ్రీ మహావిష్ణువు ధర్మానుగ్రహం ప్రసాదించడం వల్ల ఈ రోజుని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున ప్రణాళికతో పూజలు చేసి ఉపవాసం చేయడం వల్ల పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందవచ్చని ఆధ్యాత్మికవేత్త మరియు పంచాంగకర్త బ్రహ్మ శ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ తెలిపారు. ముక్కోటి ఏకాదశి హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఏకాదశి తిథిగా పరిగణించబడుతుంది. ఇది వైకుంఠ ఏకాదశిగాను ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం పుష్యశుద్ధ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశిని జరుపుకుంటారు. ముక్కోటి ఏకాదశి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలనైతే మీతో షేర్ చేసుకున్నానండి. ఎలా చెప్పాను ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇది నేను వచ్చేసి మార్నింగ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు కొన్ని క్లిప్స్ తీశాను. అలాగే పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వెళ్ళామండి ఈవినింగు, అప్పుడు కొన్ని క్లిప్స్ తీశానండి. అక్కడక్కడే తీశాను, ఎక్కువ తీయలేదు. కానీ నాకైతే టెంపుల్లో ఇంకా కొంచెం సేపు ఉండాలి అనిపించిందండి, అంత బాగా చేశారు. ఈ టెంపుల్ వచ్చేసి మా ఇంటికి దగ్గరలో ఉన్న వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది. ఈ డెకరేషన్ కానీ ఇక్కడ ఇదంతా కూడా 1 వీక్ ముందు నుంచే స్టార్ట్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగా చేశారు. నేను అంతకుముందు వెళ్ళిన దానికంటే కూడా ఈసారి అయితే చాలా బాగా చేశారండి. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. భక్తులు కూడా చాలా అంటే చాలా మంది వచ్చారండి చూడడానికి. ఇంకా లోపల పూజ అర్చన చాలా చాలా బాగా చేశారండి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి మీరు కూడా. తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని చూడకపోయినా ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూస్తే అచ్చం నాకు తిరుపతిలో చూసిన వెంకటేశ్వర స్వామి లాగానే అనిపించిందండి. చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను ఇంటికి వచ్చేసరికి టైం కూడా 2:30 అలా అయిందండి. ఈరోజు డే వ్లాగ్ ఇదేనండి. వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. Bye bye, good night.